సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లన్న సన్నిధిలో యాదవ్ సేవా సంఘం క్యాలెండర్ ఆవిష్కరించిన కొమురవెల్లి మల్లన్న గుడి ఈవో రామాంజనేయులు, ఏఈఓ శ్రీనివాస్ యాదవ్ ముఖ్యంగా పాల్గొన్న యాదవ్ సంఘం ఫౌండర్ అల్లాడి శరత్ యాదవ్, మహేష్ యాదవ్, శ్రీకాంత్ యాదవ్, సిద్ధేశ్వర్ యాదవ్, రవిచంద్ర యాదవ్, అరుణ్ యాదవ్, డేగల శ్రీనివాస్ యాదవ్, నూకల జితేందర్ యాదవ్, అపల నాగేష్ యాదవ్, కె శ్రీరాములు యాదవ్, మహేష్ యాదవ్, శివకుమార్ యాదవ్, యాదవ్ సంఘం మీడియా కన్వీనర్ రామకృష్ణ యాదవ్.
వారాలు ఉంటాయి మనకు 12 వారాలు సుద్ధా సహకరిస్తే మీకు మనకు ఉగాది దానికి ఉంటుంది కాబట్టి ఎండాకాలం సుద్ధా కలిసి వస్తుంది.
10 వారాలు.
అవకాశం ఉంటే మీకు 12 వారాల సుద్ధా మా ఈవో గారితో రిక్వెస్ట్ చేసి మీకు కావాలంటే మీరు ముందుకు వస్తే ఆ అవకాశాన్ని మీకు మేము కలిగిస్తామని.
మేము చేద్దామని అనుకున్నామన్న, కాకపోతే లాస్ట్ టైం లక్ష్మారెడ్డి సార్ని కలుద్దామేమో కలవలేకపోయినాం.
సరే, ఇప్పుడు మన కొత్తగా వచ్చిన ఈవో గారు కాబట్టి.
రోజు యాదవ్ సంఘం క్యాలెండర్కు ఓ రెండు మాటలు చెప్పాను.
నేను రామాంజనేయులు, కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్, కొమరవెల్లి. ఈరోజు యాదవ సంఘము డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది.
క్యాలెండర్ ఆవిష్కరణ
వాళ్ళకు కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఇక్కడ తీసుకున్నా, తీసుకో.
ఓకే.
ఓకేనా? ఈరోజు యాదవ్ సేవా సంఘం ప్రతి సంవత్సరం కార్యాచరణలో భాగంగా మన కులదైవం అయినటువంటి కొమురవెల్లి మల్లన్న స్వామి ఆవరణలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు మేము అడగంగానే మాకు పర్మిషన్ ఇచ్చి సహకరించిన రామాంజనేయులు సార్కి మరియు శ్రీనివాస్ యాదవ్ సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ప్రతి సంవత్సరము ఇదే విధంగా క్యాలెండర్ ఆవిష్కరిస్తాము. కొమురవెల్లి మల్లన్న టెంపుల్లో కూడా మంచి ఫస్ట్ వారానికి సంబంధించి ఈ సటి వారాలకు సంబంధించి మంచి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టెంపుల్ ఈవో గారికి, రామాంజనేయులు గారికి మా యాదవ్ సేవా సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఓకే, జై యాదవ్, జై భారత్.
యాదవ్ సేవా సంఘం ప్రతి సంవత్సరం చేసే కార్యాచరణలో భాగంగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆ క్యాలెండర్ ఆవిష్కరణ మన పవిత్రమైన పుణ్యక్షేత్రం, మరి యాదవుల ప్రసిద్ధ క్షేత్రం, యాదవుల కులదైవం అయినటువంటి శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి ఆలయంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి సహకరించిన మా యాదవ్ సేవా సంఘం సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరి మా యాక్షన్ కమిటీ సభ్యులు పొద్దున 7 గంటల నుంచి మరియు 6 గంటల నుంచి కూడా ఇక్కడికి రావడానికి, ఇంత రష్లో ఇక్కడికి రావడానికి శ్రమించి ఇక్కడికి వచ్చి క్యాలెండర్ ఆవిష్కరణ ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరి అదేవిధంగా మేము అడగగానే మాకు అవకాశం ఇచ్చి మాకు సహకరించి సంఘానికి సహకరించిన మరి ఈఓ రామాంజనేయులు సార్కి మరియు ఏఈఓ శ్రీనివాస్ యాదవ్ సార్కి మా ప్రత్యేక కృతజ్ఞతలు. మా టెంపుల్ అధికారుల సహకారం ఉంటే ప్రతి సంవత్సరం ఇట్లనే ఇక్కడికి వచ్చి మా వంతు సహాయంగా వాలంటీర్షిప్ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మేము చేస్తామని సగౌరవంగా యాదవ్ సేవా సంఘం తరఫున నేను మనవి చేసుకుంటున్నాను. సో ఇలాంటి అవకాశం ఇచ్చిన మా ఆర్కే యాదవ్ గారికి, మరి మా మీడియా పార్ట్నర్ ఆర్కే యాదవ్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. యాదవ్ సేవా సంఘం జై యాదవ్, జై యాదవ్.
నా పేరు తోకల మహేష్ యాదవ్, ఓనర్ని. నా సభ్యులందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి అందరూ క్యాలెండర్ జయప్రదం చేసినారు. చాలా సంతోషము. పేరు పేరున వాళ్ళు పొద్దున్నే 6 గంటలకు ఇక్కడికి వచ్చి వేచి ఉండి ఇప్పుడే క్యాలెండర్ రిలీజ్ అయింది 3:30 గంటలకు. ఈ సందర్భంలో మేము ఒకటే చెప్పేది, ఈవోతోని మేము మాట్లాడాము శ్రీనివాస్ గారితో. ఆయన చెప్పింది ఏంటంటే, మీరు వాలంటరీగా ఏదైనా పని చేస్తారా చేయరా అని అడిగితే చేస్తామని చెప్పాము మేము. దాంట్లో భాగంగానే వచ్చే వారము మేము ఇక్కడికి వచ్చి మా సేవలు, మా యాదవ సేవా సంఘం నుంచి మేము చేస్తామని కోరుతున్నాము. అందరికీ వచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.